వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, లే గాడిద, నువ్వు మాకు పథకాలు తీసేసినా కూడా మీ అందరికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమందరం సాయం చేసినాము అని ధైర్యం చెప్పిన కార్యకర్తలకు అందరికీ తీసుకొని వచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది మనోళ్ళందరూ బాధపడినారు, అన్నా తన్ని తెలుగుదేశం వాళ్ళకే పోతున్నాయి, తెలుగుదేశం వాళ్ళకి పోతున్నాయి, వాళ్ళంతా నీలుగుతున్నారు. మనం ధైర్యంగా చెప్పచ్చు, మీరు అవతల దిక్కు ఓటు వేసినా మాకు సహకరించకపోయినా మీ ఇంట్లో పిల్లల చదువుకు సాయం చేసింది ఎవరైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి చెప్పచ్చు. నీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ చనిపోయే పరిస్థితి ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా ప్రాణం నిలబెట్టేది ఎవరైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి. ఈరోజు పథకాలు అన్నీ కూడా కరోనా లాంటి క్లిష్టమైన పరిస్థితులలో కూడా పథకాలు అందించినదే ఈ ప్రభుత్వం. ఆ రోజు డొక్కాడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడదని పరిస్థితి, కూలి పని చేసుకుంటే తప్ప అక్కడ మనకు డబ్బులు రాని పరిస్థితి. అలాంటి క్లిష్టమైన పరిస్థితులలో కూడా ఎక్కడే కానీ ఆకలి చావులు ఉండకూడదని కరోనా సమయంలో కూడా సంక్షేమం అందించి మన కుటుంబాన్ని ఆదుకున్న వాడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూడండి, ఇప్పుడు చేయూత నిలిపేసినాడు, జీవి జేవీడి నిలిపినారు, ఇవన్నీ కూడా కో ఎలక్షన్ కమిషన్ ద్వారా నిలిపేయడే కార్యక్రమం జరిగింది. మీ అందరినీ ఒకటే చెప్తున్నాను, మీరు గ్రామానికి పోయినప్పుడు అందరికీ ఒకటే చెప్పండి, మీకు మళ్ళీ ఈ పథకాలన్నీ రావాలి అంటే ఎవరికి ఓటేస్తే వస్తాయి? ఫ్యాన్కి ఓటేస్తేనే వస్తాయి. మీ పిల్లలకు అమ్మఒడి రావాలంటే ఫ్యాన్కి ఓటేస్తేనే వస్తుంది. మీ పిల్లలకి చేయూత రావాలంటే ఫ్యాన్కి ఓటు వేస్తేనే వస్తాయి. మీకు పెన్షన్లు ఇంటింటికి రావాలి అంటే ఫ్యాన్కి ఓటు వేస్తేనే వస్తాయి తప్ప ఇంకో పార్టీకి ఓటు వేస్తే రావు. ఎందుకు రావు అంటే మీకు ఇవన్నీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి. మీరు బెంగళూరు పోవాలని హైదరాబాద్ బస్ ఎక్కి బెంగళూరు రమ్మంటే రాదనమాట. మీరు వేరే పార్టీలకు ఎవరైనా ఓటు వేసి మాకు పథకాలు రావు అంటే దానికి ఎవడేం చేసేకి లేదు. కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే ఒకటి, ఈ రాబో ఎలక్షన్స్లలో మనమందరం కూడా పేదవాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి తోడుగా నిలిచి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా ఇక్కడ పేరు పేరున కోరుకుంటున్నాను.
Please subscribe dot news.